నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ వందనములు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు యోహాను సువార్త 21వ అధ్యాయము 6వ వచనంలో మనం ఈ విధముగా చదువుచున్నాము. అప్పుడు ఆయన దోనె కుడి ప్రక్కను వలవేయుడి, మీకు దొరుకునని చెప్పెను గనుక వారు అలాగు వేయగా చేపలు విస్తారముగా పడినందున వల లాగలేకపోయిరి. ప్రభు అయిన యేసుక్రీస్తు పునరుత్థానం తర్వాత శిష్యులు చేపలు పట్టుటకు సముద్రంలోనికి వెళ్ళి రాత్రంతా శ్రమపడినా ఏమీ పట్టలేకపోయిరి. సూర్యోదయమగుచుండగా యేసు దరిని నిలిచెను. అయితే ఆయన శిష్యులు యేసు అని ఆయనను గుర్తుపట్టలేదు. యేసు, పిల్లలారా, భోజనమునకు మీ యొద్ద ఏమైనా ఉన్నదా అని వారిని అడుగగా లేదని వారు ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన దోనె కుడి ప్రక్కను వలవేయుడి, మీకు దొరుకునని చెప్పెను. వారు అలాగు వేయగా చేపలు విస్తారముగా పడినందున వల లాగలేకపోయిరి. భక్తిహీనులు కదులుచున్న సముద్రం వంటి వారు, అది నిమ్మళింపనేరదు. దాని జలములు బురదను మైలను పైకి వేయును. దుష్టులకు నెమ్మది ఉండదు. అట్టి దుష్టులకు దేవుడు విధించిన శిక్ష నరకమే. అయితే అట్టి దుష్టులను నరకము నుండి కాపాడుటకు ప్రభువైన యేసుక్రీస్తు శిలువలో బలి అయ్యాడు. మృతులలో నుండి మూడవ దినమున తిరిగి లేచాడు. ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసముంచి ఆయనను ప్రభువుగాను రక్షకునిగాను స్వీకరిస్తారో వారు రక్షణ పొందుదురు. పాపం వలన కలుగు నాశనమను వల నుండి దేవుని కృపయను వలలోనికి అతడు వచ్చి చేరతాడు. మీరు దేవుని కృపయను ఈ వలలోనికి రావలెననున్నదియే మీ ఎడల మేము దేవునికి చేయు ప్రార్థనయై ఉన్నది.